హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. శ్రావణ మాసం వచ్చేసింది కదా, అందరి ఇళ్లలో పూజలు పిండి వంటలు హడావిడితో ధూమ్ధామ్గా ఉంటుంది ప్రతి ఇల్లు కూడా. ప్రతి ఒక్కరూ పూజ చేసేప్పుడు హడావిడిగా ప్రసాదాలు ఏం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటారు కదా. సింపుల్గా నాలుగు ప్రసాదాల్ని మీకు చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా మనం పులిహోర చేసుకుందాము. మన ఇళ్ళల్లో ఎప్పుడు చేసే రకంగా కాకుండా గుళ్ళో ఇచ్చే ప్రసాదం వస్తుంది చూసారా, ఆ టేస్ట్ వచ్చేటట్టు పులిహోరని తయారు చేసుకుందాము. దీనికి ముందుగా రైస్ వండేసుకొని పక్కన పెట్టేసుకోండి. నేను ఆ వీడియోని షూట్ చేయట్లేదు, అన్నం వండడం కూడా చూపిస్తావా నువ్వు అని అడుగుతున్నారు చాలామంది. సో దాన్ని స్కిప్ చేసేసాను. అన్నం వండి రైస్ని చల్లారబెట్టుకోండి. కడాయి పెట్టుకొని నూనె వేసుకొని, నేను అర కేజీ రైస్కి చేస్తున్నాను అంటే వంద గ్రాముల దాకా నూనె వేసి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాయమినపప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, మూడు కానీ నాలుగు కానీ స్పూన్లు దాకా వేరుశనగ గుళ్ళు వేసుకుంటున్నాను. పప్పులు పులిహోరలో తగులుతూ ఉంటే బాగుంటుంది కదా. మీరు ఇక్కడ అనుకోవచ్చు జీలకర్ర వేశారు ఏంటి అని. గుళ్ళో టేస్ట్ రావాలంటే జీలకర్ర ఖచ్చితంగా వేయాలండి. దీంట్లో మీకు నచ్చితే వీలు కుదిరితే కొన్ని జీడిపప్పులు కూడా వేసుకోండి. వేసి పప్పులన్నిటినీ లో ఫ్లేమ్లో మాత్రమే వేయించండి. అప్పుడే పప్పు లోపలి దాకా వేగి చాలా క్రంచీగా వస్తాయి. చూడండి, పప్పులు వేగుతున్నాయి కదా. ఈ లోపల మీడియం సైజ్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసి చక్కగా నానబెట్టి గుజ్జు కూడా తీసేసుకోండి. నేను అది కూడా తీసేసుకొని ఇదిగోండి చిక్కగా ఇలా గుజ్జు తీసుకుంటే మనకి త్వరగా పులిహోర రెడీ అవుతుంది. మరి పల్చగా చారులాగా తీస్తే అదంతా ఉడకడానికి చాలా టైం పడుతుంది. పప్పులు బాగా వేగాయి కదా. ఇప్పుడు మనం చింతపండు గుజ్జును కూడా వేసేసుకుందాం. మీకు చింతపండు గుజ్జు తాలింపులో వేగితేనే గుళ్ళలో టేస్ట్ వస్తుంది చూసారా పులిహోర, ఆ టేస్ట్ వస్తుంది. మనం నార్మల్గా చింతపండు గుజ్జుని సపరేట్గా ఉడకపెట్టి పులిహోరలో కలిపేస్తాము. మీకు అలా కూడా కావాలంటే కనుక ఆ వీడియోని కూడా మన ఛానల్లో పోస్ట్ చేశాను, కింద లింక్ ఇస్తాను, ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి. చింతపండు గుజ్జు వేసి కలిపేసాం కదా. దీంట్లోనే ఆరేడు నుండి పచ్చిమిర్చి వేశాను. పచ్చిమిర్చి జస్ట్ ఘాటు పెట్టి వేసేసాను. అలా అయితేనే పచ్చిమిర్చి లోపల దాకా పులుపు వెళ్ళి తినేటప్పుడు పచ్చిమిర్చిని కూడా ఒక ముక్క కొరుకు తింటూ ఉంటే చాలా బాగుంటుంది. ఒక గుప్పెడు కరివేపాకు వేసి పోపు, అలాగే చింతపండు గుజ్జు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇప్పుడు ఐదు ఎండుమిర్చిని చిన్న ఘాట్లు పెట్టి వేశాను. ఒక టీ స్పూన్ దాకా ఇంగువ వేసుకున్నాను. చిన్న బెల్లం ముక్కలను కూడా వేస్తున్నాను. చింతపండు పులిహోరలో బెల్లం వేయకపోతే ఆ పులిహోర కంప్లీట్ అవ్వదనేది నా ఉద్దేశం, ఇది మీ ఇష్టం. పావు టీ స్పూన్ దాకా పసుపు వేశాను. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. తాలింపు ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది పులిహోర, ఇది గుర్తుపెట్టుకోండి.
మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నాం కదా, ఇంకొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో మాత్రమే ఇదంతా చేసుకోవాలండి. అలా అయితేనే తాలింపు చక్కగా వేగి పచ్చిమిర్చి లోపల దాకా పులుపు వెళ్ళి చింతపండు మంచిగా కుక్ అయ్యి పులిహోర కమ్మని రుచి వస్తుంది. మొత్తం అంతా కూడా మంచిగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం తాలింపు పెట్టేసి ఇదంతా రెడీ చేసి చల్లారాక ఒక బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి మూడు నాలుగు నెలల పాటు మంచిగా సూపర్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కాస్త అన్నం వండుకొని చిటుక్కుని పులిహోర కలిపేసుకోవచ్చండి. చూడండి, తాలింపు మంచిగా వేగింది కదా. ఈ లోపల నేను అన్నం వండి చల్లార పెట్టేసుకున్నాను ఫ్యాన్ కింద. చూడండి, అన్నం పొడి పొడిలాడుతూ ఉంటే సరిపోతుంది, మరి ముద్ద అయిపోతే అంత బాగోదు. నేను నార్మల్ రైసే వాడాను, మీ వీలుని బట్టి ఇంట్లో ఉన్న రైస్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. తాలింపంతా కూడా ఈ తాలింపంతా కూడా ఈ రైస్కి పట్టేస్తుంది. మొత్తం వేసి ముందు చేతితో కాకుండా కాస్త గరిటెతో కలపడానికి చూడండి. వెంటనే కనుక చేయి పెడితే కాలిపోతుంది సుమా, అప్పుడు మళ్ళీ నన్నే అంటారు మీరు, మీరు నాకు ఆ మాట చెప్పలేదు అని. ఈ మధ్య చాలామంది అండి మీరు ఈ చిన్న విషయాన్ని చెప్పట్లేదు అని ప్రతిదీ నా ఛానల్లో వీడియోస్ ఎంత బాగా అబ్జర్వ్ చేస్తున్నారా నాకు భలే అనిపిస్తుందండి. మొన్న ఎప్పుడో కరివేపాకు వేశాక చెప్పలా, ఒక తాలింపులో కరివేపాకు వేశాక జస్ట్ ఆ నెక్స్ట్ వర్డ్ని కంటిన్యూ చేసేస్తే మీరు కరివేపాకు వేసామని చెప్పలేదు అని చాలా కామెంట్స్ వచ్చాయి. నాకు భలే అనిపించింది, నా ఛానల్ని ఎంత బాగా అబ్జర్వ్ చేస్తున్నారా అని. చూడండి, చల్లారిపోయింది. గరిటెతో కలిపినంతసేపు కలిపేసాం కదా. ఇప్పుడు చేతితో ఎక్కడా ఉండలేకుండా మొత్తం కలిపి ఒక ముద్ద మీకు అలా చూపిస్తాను చూడండి. పులిహోర ఎంత బాగా వచ్చిందో, చుట్టానికే కాదండి తినటానికి కూడా ది బెస్ట్గా ఉంటుంది. అచ్చం గుళ్ళో ఇచ్చే ప్రసాదానికి ఏమాత్రం తీసిపోదు, మీకు చూస్తుంటేనే అర్థం అవ్వాలి. ఇప్పుడు రెండో వీడియో కూడా చూసేద్దాం. చక్కెర పొంగలి చేశానండి. క్విక్గా గుళ్ళో ఇచ్చే టేస్ట్తో త్వరగా చేసుకునేటట్టు తక్కువ ఇంగ్రీడియంట్స్. ముందే చెప్తున్నానండి, కొంచెం నెయ్యి ఎక్కువే వేస్తాను నేను. నెయ్యి వద్దు అనుకునే వాళ్ళు కాస్త తగ్గించి వేయడానికి ట్రై చేయండి, అంతేగాని నెయ్యి మాత్రం స్కిప్ చేసి చేయకండి, అస్సలు బాగోదు. కుక్కర్లో పావు కప్పు దాకా పెసరపప్పు వేసుకున్నాం కదా. పెసరపప్పుని లో ఫ్లేమ్లో దోరగా మంచి సువాసన వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇక్కడే మనకి టైం పడుతుంది, మిగతాదంతా చాలా ఈజీ ప్రాసెస్. పెసరపప్పుని హై ఫ్లేమ్లో పెట్టేస్తే పప్పు రంగు మారుతుంది కానీ మంచి రుచి రాదు, ఇది గుర్తుపెట్టుకోండి. చాలామంది పప్పు రంగు వస్తే సరిపోతుంది అనుకుంటున్నారు, కాదండి, పప్పు రంగుతో సంబంధమే లేదు. మనకి పప్పు మంచిగా వేగి ఒక రకమైన సువాసన వస్తుంది, అప్పుడే పప్పు వేగినట్టు అర్థం. పప్పు మంచిగా వేగింది చూసారా. ఇప్పుడు దీంట్లో ఏ కప్పుతో అయితే పప్పు వేసానో అదే కప్పుతో కప్పు ఫుల్గా రైస్ వేసుకున్నాను. ఈ రెండింటిని నీట్గా వాష్ చేసేసి నేను కప్పు బియ్యానికి మూడు కప్పుల వరకు నీళ్లు పోసుకుంటున్నాను, చాలు. అంతకుమించి ఎక్కువ పోస్తే మరీ ముద్ద అవుతుంది. చక్కెర పొంగలి పొడి పొడిలాడుతుంటేనే బాగుంటుందండి. కుక్కర్ పెట్టి హై ఫ్లేమ్లో ఒక్క విజిల్ సరిపోతుంది. ఏ కప్పుతో అయితే పెసరపప్పు వేసామో అదే కప్పుతో కప్పు బెల్లం, ముప్పావు కప్పు పంచదార వేసుకొని పడుతుందండి. ఈ మాత్రం తీపి లేకపోతే చక్కెర పొంగలి రుచి ఉండదు. అదే కప్పుతో పావు కప్పు దాకా నీళ్లు పోసి బెల్లం పంచదార కరిగి మరీ తీగ పాకం కాదు, అలాని లేతగా కాకుండా ఓ మాదిరి పాకాన్ని తెచ్చుకోవాలి. అది ఎలా అంటే చేత్తో ఇలా అంటుకుంటే మన చేతికి బంకలాగా తగలాలి, అంతవరకు వస్తే సరిపోతుంది. దగ్గరే ఉండి కాస్త బెల్లం కరిగి పంచదార కరిగి ఇలా మంచిగా పాకం వచ్చేదాకా కరగబెట్టుకుందాం. చక్కెర పొంగలి చాలా ఈజీ అండి. గుళ్ళల్లో ఇచ్చేటప్పుడు ఒక కప్పు ప్లేట్లో పెట్టిస్తారు కదా, ఇంకొంచెం ఇస్తే బాగున్నాను ఎంతమంది అనుకుంటారు చెప్పండి. నాకు చక్కెర పొంగలే కాదు, ఏ ప్రసాదమైనా గుళ్ళో క్యూలో నుంచొని ఇచ్చే ప్రసాదం చాలా ఇష్టం అండి. కష్టమైనా కూడా ఇష్టంగా వెళ్ళి తెచ్చుకొని తింటాను నేను. చూడండి, పంచదార బెల్లం మంచిగా కరిగిపోయినాయి కదా, దాన్ని పక్కన పెట్టి నెయ్యి కాస్త ఎక్కువే పడుతుందని చెప్పాను కదా, చిన్న కడాయి పెట్టుకొని నెయ్యి వేసి నెయ్యి కాస్త వేడెక్కాక మీకు వీలును బట్టి మీ దగ్గర ఉన్న దాన్ని బట్టి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోండి. నేను కప్పు జీడిపప్పు, ముప్పావు కప్పు బాదం పప్పు, పావు కప్పు కన్నా సగం కిస్మిస్ వేసుకొని వీటిని దగ్గరే ఉండి లో ఫ్లేమ్లో పప్పు మంచి సువాసన వచ్చి ఎలా అంటే నోట్లో వేస్తే గుల్లలాగా అలా కరిగిపోవాలి, అంతవరకు వేయించుకుందాం. చూసారా, ఇలా వేయించుకుంటే మంచిగా వేగుతాయండి. ఇప్పుడు దీంట్లోనే ఎండు కొబ్బరి ముక్కలు కూడా ఒక పావు కప్పు దాకా వేసుకుంటున్నాను. చక్కెర పొంగలికి ఎండు కొబ్బరి అనేది కంపల్సరీ ఉండాలండి, అప్పుడే దాని రుచి వస్తుంది. మీ దగ్గర ఎండు కొబ్బరి లేదు అనుకునే వాళ్ళు పచ్చి కొబ్బరి ముక్కలైనా సన్నగా తరిగి ముందుగానే నేతిలో వేయించండి. అప్పుడు ఇంత టేస్ట్ రాకపోయినా ఆల్మోస్ట్ ఈ టేస్ట్ వరకు వస్తుంది. ముఖ్యంగా ఎండు కొబ్బరి ఉంటే ట్రై చేయడానికి చూడండి. చూడండి, మంచిగా వేగాయి కదా. ఇది నేతితో సహా పక్కన పెట్టేసుకుందాం. చూసారా, విజిల్ తీసేసాం కదా. ఒక్క విజిల్కి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో చూడండి. మీకు ఒకసారి ఇలా అడుగు నుండి కలిపి ఒక్కసారి చూపిస్తాను. ఇలా పొడి పొళ్ళు వస్తేనే బాగుంటుందండి. లేదు మాకు కొంచెం ముద్దగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొక కప్పు నీళ్ళు ఎక్కువ పోసుకోండి, సరిపోతుంది. మొత్తం కలిపేసాం కదా. ఇప్పుడు మనం కరగబెట్టుకున్న బెల్లం పంచదార పాకాన్ని కూడా మొత్తాన్ని దీంట్లో పోసి అడుగు నుండి దగ్గరే ఉండి ఒక పది నిమిషాలు, పది నిమిషాలు కూడా పట్టదండి, పది నిమిషాలు అన్నాను కానీ ఈ ఏడెనిమిది నిమిషాలు దగ్గరే ఉండి కలుపుతూ ఉంటే మనం వేసిన ఈ బెల్లం పంచదార పాకం అన్నం మొత్తం పీల్చుకొని మంచిగా రెడీ అవుతుంది.
చూడండి, మొత్తం ఇలా ఒక ఏడెనిమిది నిమిషాలు కలిపేసరికి బెల్లం పాకం మొత్తం రైస్ పీల్చుకుంది కదా. నేను నెయ్యి వేస్తానని ముందే చెప్పాను కదా, మీరు తిట్టుకోవద్దు మళ్ళా నన్ను. మళ్ళీ కాస్త నెయ్యి వేసుకొని, కాస్త కాదులేండి కొంచెం ఎక్కువే వేసాను. మీ వీలుని బట్టి మీ టేస్ట్ని బట్టి నెయ్యిని అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ ఇంకొక రెండు నిమిషాలు కలుపుకుందాం. చక్కెర పొంగలికి నెయ్యి ఎంత పడితే అంత బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, అప్పుడు మీరే అంటారు అబ్బా నెయ్యి వేస్తేనే బాగుంటుంది కదా అని. ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి, చక్కెర పొంగలి అనే పేరుకి మంచి టేస్ట్నిచ్చే పచ్చకర్పూరం అండి. ఇది కంపల్సరీ వేయాల్సిందే. ఇందులో ఏం వేసినా వేయకపోయినా పచ్చకర్పూరం ఎండు కొబ్బరి వేయకపోతే చక్కెర పొంగలికి ఆ రుచి రాదు. అలా అని ఓకే ఎక్కువ వేస్తే కనుక ఆ ఫ్లేవర్ని చక్కెర పొంగల్ టేస్ట్ డామినేట్ చేసేస్తుంది. చిటికెడు అంటే చిటికెడు వేస్తే సరిపోతుంది. యాలకుల పొడి పచ్చకర్పూరం వేసి మొత్తం కలిపేశాక చూసారా ఎంత బాగా వచ్చేసిందో కదా. అంతే, చక్కెర పొంగలి రెడీ. ఇప్పుడు మొత్తాన్ని కలిపేసేసి మనం వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుందాం. నేను నేతితో సహా వేసేస్తున్నాను. మొత్తం అన్నీ కాకుండా కొన్ని వేసి మళ్ళీ ఇంకొకసారి కలిపి సర్వ్ చేసుకున్నప్పుడు ఇంకా వేసుకుంటే డ్రై ఫ్రూట్స్ రెడీ అండి. ఆ అమ్మవారికి ఎంతో ఇష్టమైన, అమ్మవారికే కాదండి ఏ పండుగలకైనా కూడా మనం ఇలా చక్కెర పొంగలి ఈజీగా చేసేసుకోవచ్చు. మరి కన్ని జీడిపప్పు డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని ఆ ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే. నచ్చిందండి మీకు? ఇప్పుడు ఇంకో వీడియో చూద్దాం. కట్టి పొంగలి చేశానండి, క్విక్గా అయిపోతుంది. ఒక కప్పు రైస్ వేసుకొని దాంట్లోనే అదే కప్పుతో పావు కప్పు దాకా పెసరపప్పు వేసి రెండింటిని మంచిగా కడిగి ఒక కప్పు రైస్కి మూడు కప్పుల దాకా నీళ్ళు పోసుకొని దీంట్లోనే ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసుకొని ఒక టీ స్పూన్ దాకా మిరియాలు కూడా వేసేసుకుంటున్నాను. ఉప్పు వేయకండి సుమా, ఉప్పు వేస్తే పప్పు ఉడకదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఆప్షనల్ అండి, నెయ్యి బదులు నూనె కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ పెట్టుకుందాం. చూడండి, రెండు విజిల్స్ తర్వాత ఎంత పొడి పొడిలాడుతూ రెపరెపల్లాగా వచ్చింది కదా. మీకు కొంచెం ముద్దగా కావాలంటే వాటర్ని చూసి అడ్జస్ట్ చేసుకోవడమే అండి. ఇప్పుడు మొత్తాన్ని కూడా ఒకసారి గరిటెతో కలుపుకుందాము. ఒక టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని కలపడం వల్ల, నెయ్యే కాదు నూనె అయినా కూడా వేసుకొని కలపడం వల్ల ఇంకా అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు మనం ఇప్పుడు వేసేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిపి భగవంతుడికి నివేదించడానికి ఒక గిన్నెలో తీసేసుకొని చక్కగా దేవుడి ముందు పెట్టేసుకుంటే రెడీ అండి మన కమ్మని కట్టి పొంగలి.
ఈ కట్టి పొంగలి అమ్మవారికే కాదండి, స్వామివారికి కూడా ఎంతో ఇష్టం. నేను ఎక్కువగా శనివారం పూట చేయడానికి ఇష్టపడతాను. ఆ రోజు ఈ ప్రసాదం చేస్తే నాకు తెలియని ఆనందం వస్తుంది, ఎందుకో తెలియదు కానీ చేసుకోవడం ఈజీ, అలాగే టేస్ట్ చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో హడావిడి లేకుండా క్విక్గా భలే చేసేసుకోవచ్చు తెలుసా. చూసారా ఎంత బాగా వచ్చిందో, కనిపిస్తుందా? అంతే. ఇక ఒక బౌల్లో తీసుకొని భగవంతుడికి నివేదించేసుకుందాం. చూసారా అండి ఎంత బాగా వచ్చిందో కదా. నచ్చిందని మీకు ఈ వీడియో. ఇప్పుడు మనం ఇంకొక వీడియో చూసేద్దాం. కమ్మని దద్దోజనం అండి. ఇది కూడా అమ్మవారికి ఎంత ఇష్టమో స్వామివారికి కూడా అంతే ఇష్టం. చక్కగా నాకు తెలిసినంత వరకు వరలక్ష్మి వ్రతం అనే కాదు, శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని పూజ చేస్తే స్వామివారిని కూడా పక్కన పెట్టే పూజ చేస్తారు నాకు తెలిసినంత వరకు. నేను చెప్పిన దాంట్లో ఏదైనా మిస్టేక్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, నేను కరెక్ట్ చేసుకుంటాను. దద్దోజనం చూసారా ఎంత కలర్ఫుల్గా మంచి అట్రాక్షన్గా ఉందో. ఇది కూడా చాలా ఈజీ అండి, క్విక్గా టేస్టీగా పొద్దున్న చేసిన సాయంత్రం దాకా చిక్కబడకుండా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, సరేనా? సూపర్గా ఉంటుందండి. మాకు ఇదొక ఫేవరెట్ డిష్ కూడా. ఎప్పుడైనా కమ్మగా తినాలనిపిస్తే నేను క్విక్గా దద్దోజనం చేసేస్తాను. ముందుగా అన్నం వండేసుకొని పక్కన పెట్టుకుంటాం కదా, దాంట్లో ఒక రెండు గుప్పుల దాకా రైస్ తీసేసుకొని ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకొని అన్నం మనం వండేటప్పుడే మెత్తగా వండుకుంటే పర్వాలేదు, లేదా ఇలా నాలాగా పలుకుగా వండితే కనుక మీరు గ్లాస్ కానీ లేదంటే పప్పు గుత్త మీ వీలును బట్టి చక్కగా కాస్త అన్నాన్ని మెదపండి. ఇప్పుడు దీంట్లోనే ఒక గ్లాస్ అంటే నేను పావు లీటర్ దాకా కాచిన చల్లారిన పాలు పోస్తున్నాను, పచ్చి పాలు కాదు, కాచి చల్లార పెట్టుకున్న పాలు పోస్తున్నాను. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు దాకా చిక్కటి పెరుగు వేస్తున్నా. స్పూన్ అంటే కొంచెం ఎక్కువే పెరుగు పడిందండి. వీటన్నిటిని కూడా విస్కర్తోనో మీ వీలుని బట్టి గరిటెతోనో ఎక్కడ పెరుగులో గడ్డలు లేకుండా కలుపుకోండి. కాచి చల్లార్చిన పాలు అని ఎందుకన్నానో అర్థమైంది కదా. కాచి వేడిగా ఉన్న పాలు పోస్తే పెరుగు వేయంగానే పాలు విరిగిపోతాయి కదా, అందుకని అది కలిపి పక్కన పెట్టి తాలింపుకి చిన్న కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాయి మినప్పప్పు, పచ్చిశనగపప్పు, కసిని జీడిపప్పు, అలాగే పచ్చిమిర్చి నేను చీలికల కింద కట్ చేసి వేసానండి, సన్నగా తరగలేదు, మీ ఇష్టాన్ని బట్టి చేయండి. చిన్న ఎండుమిర్చిని రెండు, ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసి తాలింపుని మంచిగా వేయించాలి. దద్దోజనానికి మంచి టేస్ట్ ఇచ్చేది తాలింపేనండి. తాలింపు ఎంత బాగా వేగితే అంత బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒక రెబ్బ కరివేపాకు వేసి తాలింపుని మొత్తాన్ని కలిపి లోపలి దాకా పప్పుల్లోని పచ్చివాసన పోయి వేగేదాకా వేయించుకుందాం. ఈ లోపల మనం కలిపి పెట్టుకున్న దద్దోజనాన్ని ఇంకొక బౌల్లోకి మార్చుకొని ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడు వేసుకుంటున్నాము.
రుచికి సరిపడా ఉప్పు వేసి ఇంకొకసారి మొత్తాన్ని కూడా కలుపుకుందాం. చూడండి, ఇలా మొత్తాన్ని కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇలా పక్కన పెట్టేసేసి ఇప్పుడు తాలింపులో మిరియాలు వేస్తున్నానండి. నేను నా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి ఘాటుకు తగ్గట్టు మిరియాలు వేస్తున్నాను. మీకు ఘాటు కావాలి అనుకునే వాళ్ళు కాస్త మిరియాలు, కొన్ని మిరియాలు దంచిన పొడి వేస్తే సూపర్గా ఉంటుంది. పిల్లలు తింటారు కదా అని నేను మిరియాలే వేశాను. మొత్తం తాలింపు మంచిగా వేగి చూసారా ఎంత బాగా వేగిందో. దద్దోజనంలోకి అలా తిరగబోసుకొని కలుపుకుంటే మన కమ్మని దద్దోజనం కూడా రెడీ అండి. చూసారా ఎంత క్విక్గా చేసేసుకున్నామో. నాలుగిటిని కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇంతే అండి, దద్దోజనం కూడా రెడీ అయిపోయింది కదా. ఇక అమ్మవారికి సోమవారికి నివేదించి తర్వాత బ్రహ్మాండంగా మనం తినొచ్చు. ఇలా కలపడం వల్ల సాయంత్రం దాకా చిక్కబడదు. నచ్చాయండి మీకు ఈ నాలుగు ప్రసాదాలు? అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తారు కదా ఈ ప్రసాదాలన్నింటినీ. ట్రై చేస్తే ఎలా వచ్చాయో కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను, సరేనా? ఉంటాను మరి.